హాయ్, హలో, నమస్తే, welcome back అండి. ఈరోజు అయితే కనుక మనం చూడటానికి బోలెడన్ని మీషో sarees అయితే కనుక తీసుకొచ్చేసాను ఈ రాబోయే diwali season కోసం. ప్రజెంట్ మనకి Meeshoలో diwali sale నడుస్తుంది. బట్ ఈ రోజుతో అయితే కనుక మనకి diwali sale end అయిపోతుంది. ఏదైనా తీసుకోవాలి అనుకుంటే, ఏదైనా మన విష్ లిస్ట్లో వేసి పెట్టుకుంటే కనుక అండి, కార్ట్లో ఉంటే కనుక త్వరగా చెక్అవుట్ చేసేసుకోవచ్చు. ఈ రోజు నైట్ ట్వెల్వ్ ఓ క్లాక్తో అయితే కనుక మనకి diwali sale Meeshoలో కంప్లీట్ అయిపోబోతుంది. కాబట్టి హరి ఉండాల్సిందే. ఇవాళ నేను చూపించే కలెక్షన్స్ లింక్స్ అన్నీ కూడా ఒకటే లింక్ ఉంటుందండి, వెరీ క్లియర్ డిస్క్రిప్షన్లో. మీరు దాన్ని క్లిక్ చేస్తేనే మీకు అన్నీ కూడా కలెక్షన్స్ అనేది కనపడతాయి. సో మీరు ఏదైతే తీసుకోవాలనుకుంటారో దాని మీద క్లిక్ చేస్తే డైరెక్ట్గా మీరు Meeshoలోకి వెళ్ళిపోతారనమాట. సో నేను లింక్స్ అనేది షార్ట్ చేసి పెట్టాను, అన్ని ఇట్లా లాంగ్ డిస్క్రిప్షన్స్గా లేకోకుండా. ఇది రీజన్, కొంతమంది తెలియట్లేదు అసలు. ఆ లింక్ కూడా క్లిక్ చేసి చూస్తే మీకు క్లియర్గా అర్థమవుతుందండి. అందుకోసం నేను ఈ రీసెంట్గా కూడా ప్రతి వీడియోలో కూడా చెప్పడం జరుగుతుంది. వన్ బై వన్గా అయితే కనుక చూద్దాము. తమిళ మీద చూసారు కదా, బోల్డ్ అనే శారీలు ఉన్నాయి. ఆల్మోస్ట్ ఎయిట్ శారీస్ పైనే ఉన్నాయి. అండ్ ఇవాళ నేను కట్టుకున్నటువంటి ఈ శారీ కూడా Meeshoలోదే, చాలా బాగుంది. మంచి లెనిన్ కాటన్ శారీ అండి. అండ్ సైడ్లో కూడా ఫుల్ పిక్ ఒకటి షేర్ చేస్తాను, దాన్ని మీకు క్లియర్గా అర్థమవుతుంది కట్టుకున్న తర్వాత లుక్ ఎలా ఉందని. వెరీ సాఫ్ట్ స్మూత్ అండి. And teachers, office, any office రిలేటెడ్గా కూడా మీరు కట్టుకోవచ్చు. అండ్ క్లాస్ లుక్లో కూడా దీన్ని అయితే కనుక కట్టుకుని ప్రజెంట్ చేయొచ్చు. అండ్ నా బ్లౌజ్ అయితే కనుక నా దగ్గర ఉన్న ఉండిన బ్లౌజ్ అయితే వేసానండి. ఇంతకుముందు చూపించినప్పుడు కూడా చెప్పాను, యాక్చువల్గా నా దగ్గర కలంకారీ ఒకటి ఉంది, ఎగ్జాక్ట్ దీనికి మ్యాచ్ అవుతుంది, నేను మీకు వేసి చూపిస్తాను అని. ఇలాంటి టైప్లోనే మనకి బ్లౌజ్ అయితే కనుక స్మాల్ లోటస్ ఫ్లవర్స్తో బ్లౌజ్ అనేది మనకు వచ్చిందనమాట. సో లేట్ చేయకుండా ఇంకా మనం వన్ బై వన్గా కలెక్షన్స్ అయితే చూసేద్దాము. మంచి రస్ట్ కలర్ కాంబినేషన్లో అయితే కనుక ఈ పర్టికులర్ డిజైన్ నేను తీసుకొచ్చేసాను. చాలా చాలా బాగుండింది. అవుట్లైన్ అంతా కూడా స్కాలప్ వైట్ కలర్ బార్డర్లో అయితే కనుక తీసుకుని మిడిల్ పార్ట్ అంతా కూడా వైట్ కలర్ థ్రెడ్ విత్ సీక్వెన్స్తో అయితే కనుక మనకి సారీ అనేది చక్కగా డిజైన్ చేశారు. దీనిలో టూ కలర్స్ ఉన్నాయండి, రెండు కూడా చాలా బాగున్నాయి. ఒకటేమో yellow and gold colour combination and combination and ఇదైతే కనుక మనకి రస్ట్ కలర్ కాంబినేషన్లో అయితే కనుక ఈ సారీ అనేది వస్తుంది. ఇదంతా కూడా పళ్ళు, పళ్ళు కూడా చాలా బాగుంది. మొత్తం అంతా కూడా డిజైన్ వచ్చేసి ఈ విధంగా ఉంది. ఓకేనా, ఇదంతా కూడా సారీ మిడిల్ పార్ట్ అంతా కూడా మనకి పళ్ళుకి వచ్చేసి ఫ్లవర్ డిజైన్ వచ్చేసింది. ఇక్కడైతే కనుక మనకి మొత్తం ఫ్లవర్ డిజైన్ స్కాలప్ కట్ బార్డర్లో అయితే కనుక సారీ లుక్ అనేది మనకి ఈ విధంగా ఉందండి. మంచి ఫ్లోయి కాన్సెప్ట్లో మంచి లెంతీలో అయితే కనుక మనకి కంప్లీట్గా శారీ వచ్చింది. కట్టుకుంటే కూడా చాలా బాగుంటుంది. వైట్ కలర్ బ్లౌజ్తో కూడా చక్కగా వేసుకోవచ్చు. అండ్ నేను ఖచ్చితంగా అయితే కనుక నేను మీకు వేసి కూడా చూపిస్తానండి. సో శారీ కట్చింగ్ పాయింట్ నుంచి మొత్తం అంతా కూడా శారీ చూసాం కదా అండి. సేమ్ మీరు కుట్టించుకున్నా కానీ బ్లౌజ్ కూడా కంటిన్యూషన్ వచ్చింది. లేదు అనుకుంటే కనుక మనం వైట్ కలర్ బ్లౌజ్తో కూడా చక్కగా అయితే కనుక దీన్ని మనం హైలైట్ అయితే కనుక చేసుకోవచ్చు. కలర్ కూడా చాలా కొత్తగా వచ్చింది. మ్యాక్సిమం ఇది ఎవరి దగ్గర లేని లేని కలర్ కాంబినేషన్ కూడా అండి. కొంచెం కొత్త కలర్ ట్రై చేయాలనుకుంటే బ్రైట్ లుక్లో అయితే కనుక చాలా అట్రాక్టివ్గా ఉంది. Highly recommended. White అందరి దగ్గర కామన్గా ఉండేదే. లైక్ మనకి ఇలాంటిది కొంచెం ఇంకా ఎక్కువ చేయాలనుకుంటే గోల్డ్ టిష్యూస్ అండ్ సిల్వర్ టిష్యూస్లో వచ్చిన వాటితో వేసినా కూడా లుక్ అయితే చాలా బాగుంటుంది. అండ్ స్కాలప్ కట్లో అయితే కనుక వచ్చిందండి. ఇది శారీ యొక్క ఫస్ట్ శారీ యొక్క డీటెయిలింగ్ అనమాట. నెక్స్ట్ అయితే కనుక అండి కాంట్రాస్ట్ కాంబినేషన్స్లో మనం బ్లూ పైన ఇంతకుముందు చాలా వేరియేషన్స్తో నేను మీకు చూపిస్తూనే వచ్చాను. ఇది ఒక డిఫరెంట్ శారీ, కాంట్రాస్ట్ బ్లౌజ్తో అయితే కనుక వచ్చింది విత్ టాజిల్స్ అండ్ గోల్డ్ బార్డర్తో అయితే కనుక చాలా లేటెస్ట్గా మనకి ఈ దివాళీ కోసం వచ్చినటువంటి శారీస్లో ఇది ఒక one of the beautiful sari. మొత్తం ఎక్కడ ఎక్స్ట్రా థ్రెడ్స్ లేవండి, మీరు బ్యాక్ సైడ్ ఎక్కడ చూసేసుకోవచ్చు స్టార్టింగ్ దగ్గరనే. చాలా మంచిగా అయితే కనుక వర్క్ వచ్చేసి విత్ టాజిల్స్తో అయితే కనుక మనకి కంప్లీట్ కాంబినేషన్ అంతా గోల్డ్ బార్డర్తోని ఈ విధంగా ఇచ్చారు. పైన సారీ పార్ట్ అయితే కనుక మనకి చిన్న బార్డర్ ఇచ్చేసి కింద అయితే కనుక మనకి మీడియం లెంత్ బార్డర్తోని సారీ అయితే కనుక హైలైట్ చేశారు. మీరు ఎనీ అదర్ కాంట్రాస్ట్ అయితే కనుక వేసుకోవచ్చు. అండ్ దీనికి వచ్చినటువంటి కాంట్రాస్ట్ బ్లౌజ్ ఎల్లో కూడా చాలా బాగుండింది. ఓవరాల్గా అయితే కనుక లుక్ ఇదేంటంటే మనకి బర్డ్ డిజైన్ మిడిల్ పార్ట్ వచ్చింది కాబట్టి ఇక్కడ అంతా కూడా ఎలిఫెంట్ బర్డ్ ఎలిఫెంట్ బర్డ్ అలా అయితే కనుక బార్డర్ అయితే కనుక తీసుకున్నారండి. డబుల్ బార్డర్, సో ఇలా వచ్చింది, రెండు కలిపి చక్కగా ఉందన్నమాట. ఒకవేళ మీకు ఇలాంటి కలర్ కాంబినేషన్ నచ్చుతుంది అనుకుంటే కనుక మీరు ఇలా కూడా వెళ్ళొచ్చు. ఇది కామన్గా అందరికీ బాగుండే కలర్, అందరికీ ఫేవరెటే ఉంటుంది కదా అండి. సో మంచి బ్లూ శారీ కూడా చాలా లెంత్ వచ్చింది. అండ్ కట్టు చెంగు పాయింట్ నుంచి కూడా చక్కగా అయితే కనుక ఈ వర్క్ అనేది తీసుకున్నారు. అండ్ ఈ లెంత్ కూడా చాలా వెచ్చుగానే ఉందండి. సో హెల్తీ పర్సనాలిటీ, కొంచెం హైట్ ఉన్న వాళ్ళకి కూడా చక్కగా అయితే కనుక మీకు సరిపోతుంది. అండ్ వేసుకుంటే కూడా చక్కగా క్లాస్గా ఉంది శారీ. చూడండి అసలు ఎంత బాగుందో, నిండుగా కనిపిస్తుంది అండి యాక్చువల్గా. అండ్ ఇంతకుముందు బ్లూతో పింక్ ఎక్కువ వచ్చాయి, ఇప్పుడైతే కనుక ఈ parrot green type of Banaras fabric అయితే పెట్టినారు. సేమ్ ఫ్యాబ్రిక్ అండి, దాంట్లో అది పింక్ కలర్ కాంబినేషన్. అండ్ ఈ బ్లౌజ్ కుట్టించుకుంటే మళ్ళీ మనం బోల్డ్ వాటికైతే కనుక చక్కగా మిక్స్ అండ్ మ్యాచ్ కూడా చేసేసుకోవచ్చు. శారీ అండ్ బ్లౌజ్తో అయితే కనుక ఈ విధంగా. అండ్ బ్లౌజ్ మీద కూడా మనకి సన్నని బూటీ లాగా అయితే కనుక వచ్చిందనమాట. సన్నని లైన్ అండ్ సీక్వెన్స్ ప్యాటర్న్తోని ఈ శారీని హైలైట్ చేసేసారు. బాగుందండి శారీ అయితే చాలా చక్కగా ఉండింది. నెక్స్ట్ అయితే కనుక మరొక శారీ. అండ్ వీటిల్లో నేను ఒక టూ వెరైటీస్ చూపెడతాను ఈరోజు. అండ్ ఇదైతే కనుక మనకి చిట్నాయుడు కాటన్ ఉంటుంది కదా అండి, ఆ పర్టికులర్ డిజైన్. ఇంతకుముందు చిట్నాయుడు కాటన్లోనే సేమ్ మీకు ఇక్కడ నేను గ్రీన్ కలర్ కూడా షేర్ చేశాను. బట్ ఇప్పుడు ఈ ట్రెండ్ బాగా, ఈ బ్రిక్ కలర్ బాగా వైరల్ అవుతుందని చెప్పేసి అయితే కనుక తీసుకున్నానండి. ఈక్వల్ బార్డర్స్తో వచ్చింది, చక్కగా కుట్టించేసుకోవచ్చు. ఏజ్ ఏజ్ ఏం లేకోకుండా ఎవరైనా కానీ కట్టుకునేటటువంటి చీరలు అనమాట. ఈక్వల్ బార్డర్తోని మంచి కలర్ కాంబినేషన్లో ఫుల్ హైలైట్ ఉందండి చీర. కల్నేత షేడ్ అంటే కొంచెం మనకి ఆరెంజిష్ వస్తుంది, బార్డర్స్ కోసం చూపెడుతున్నాను ఇలాగా. అండ్ దీనిలోనే ఇలాంటి దాంట్లోనే కాటన్ సిల్క్ ఫ్యాబ్రిక్ పైన అయితే కనుక I think ఇది four fifteen four fifty rupees ఆ రేంజే ఉందండి. అసలు నేను చూసి షాక్ అయిపోయాను. దీనిలో కలర్స్ కాంబినేషన్స్ కూడా అవైలబుల్గా ఉన్నాయి. బట్ నాకు ఈ కలర్ చాలా బాగా అనిపించింది అనమాట. కాంబినేషన్ లేకపోతే తప్పకుండా ట్రై చేయండి అండి. చాలా సాఫ్ట్ మెటీరియల్ పైన అయితే వచ్చింది. ఇప్పుడు వీటిని అయితే ఒక్కొక్కటిగా ఓపెన్ చేసేసి మనం చూసేసుకుందాం. ఇలాంటి కలెక్షన్స్ అప్డేట్స్ తీసుకోవాలి ఎప్పటికప్పుడు చూడాలంటే మాత్రం తప్పకుండా పేజ్ని ఫాలో అయిపోండి. మంచి అప్డేట్స్ ఎప్పటికప్పుడు అయితే కనుక మీకు ఇస్తూనే ఉంటాం మన ఛానల్లో.
సో ఫస్ట్ మనం వెళ్తున్నామండి పళ్ళు పార్ట్ నుంచి విత్ టజిల్స్తో. యాష్లో అయితే కనుక మనకి సింపుల్ పళ్ళు వచ్చేసి కంటిన్యూషన్ అయితే కనుక మనకి ఈ విధంగా టూ సైడ్ ఈక్వల్ బార్డర్తోని మంచి బేబీ పింక్ కాంబినేషన్లో, ఇది చాక్లెట్ బ్రౌన్ అండి, బ్రౌన్ కలర్ కాంబినేషన్లో మళ్ళీ gap border with gold weaving style అయితే కనుక హంసల్ హంసలుగా సారీ నెమలు నెమలిలాగా అయితే కనుక మనకి డిజైన్ అయితే ఈ విధంగా వచ్చిందండి. అసలు ఎంత క్లాస్ ఉందంటే కట్టే నెక్స్ట్ లెవెల్ ఉంటుంది కలర్ కాంబినేషన్. చాలా చాలా బ్యూటిఫుల్ కలర్ కాంబినేషన్ అండి. ఈ బేబీ పింక్ కాంబినేషన్కి ఏంటంటే ఈ కలర్ చాలా బాగా హైలైట్ అవుతుంది. అండ్ నిజంగా ఈ రేట్కి మీకు వర్త్. అండ్ ఫ్యాబ్రిక్లో కూడా ఒక మంచి షైన్ ఉంది. మీకు ఇంకొంచెం క్లోజ్అప్ లుక్ కూడా చేస్తాను. ఒకవేళ కలర్ కాంబినేషన్ నచ్చితే మాత్రం అస్సలు లేట్ చేసుకోవద్దండి. కలర్స్ చాలా ఉన్నాయి, మీరు చూడొచ్చు. ఇది క్లిక్ చేయగానే మీకు దీని పక్కన కలర్స్ కూడా కనపడిపోతాయి. ఒకవేళ వేరే కలర్కి వెళ్ళాలనుకున్నా కానీ వెళ్ళొచ్చండి, ప్రాబ్లం లేదు. బట్ నాకైతే ఈ కలర్ కాంబినేషన్ చాలా బాగా నచ్చింది. సో ఇదైతే కనుక సారీ లెంత్ కూడా చక్కగా పెచ్చే ఉంది మనకి. ఇదైతే కనుక బ్లౌజ్ కూడా కంటిన్యూషనే ఉందండి, రన్నింగ్లోనే ఉంది మనకి బ్లౌజ్. సో శారీ ఒకవేళ ఈ కలర్ మనకి బ్లౌజ్ ఉందనుకుంటే కనుక ఉంచేసుకోండి. సో అలా కూడా మీకు ఎక్కువ కుచ్చులతో అయితే కనుక మీకు ఇది చక్కగా బోల్డ్ కుచ్చులతో ఇస్తుంది అనమాట. లుక్ అనేది మంచి నిండుగా. ఇది ఓవరాల్గా అయితే కనుక సారీ ఎంత నిండుగా ఉందో చూడండి. కలర్ కాంబినేషన్ మీద హిట్ అండి యాక్చువల్గా ఇది. లైక్ ఈ రేంజ్కి నిజంగా ఇదంటే కనుక మనకి వర్త్. కాకపోతే కొంచెం మెయింటైన్ చేసుకోవాలి మనం దీన్ని, ఎలా పడితే అలా వాడొద్దు. ఎందుకంటే కొంచెం కాటన్ సిల్క్ ఉన్నాయి కదా, కొంచెం సాఫ్ట్ డీలే చేయాలి వీటితో. కానీ లుక్ మాత్రం చాలా నీట్ ఉంటుందండి. అండ్ ఎట్లా చెప్పొచ్చు, లైట్ వెయిట్ కంప్లీట్గా, ఓకేనా. సో ఇది ఒకవేళ మీ చాయిస్తో ఇలా నచ్చుతుంది అనుకుంటే కనుక మీరు ఇలా కూడా వెళ్ళిపోవచ్చు అండి. నెక్స్ట్ చిట్టినాయుడు కాటన్లోనే సేమ్ ఈక్వల్ బార్డర్లోనే ఇట్లనే గ్యాప్ బార్డర్ స్టైల్లోనే, అందుకే రెండు పక్క పక్కన పెట్టి చూపించాను. ఇది కొంచెం మనకి ఏంటంటే హెవీ కాటన్ ఉంటుంది. అండ్ ఇదైతే నారాయణపేట కాటన్ కూడా ఒకటి తీసుకున్నానండి, దీని తర్వాత నేను అది కూడా చూపిస్తాను. ఇదేంటంటే మనకి ఇప్పుడున్నటువంటి ఈ rust colour, brick colour, copper colour రకరకాల పేర్లతో చెప్తున్నారు. ఇందులోనే స్మాల్ కలర్ వేరియేషన్స్తో అయితే కనుక ఈ పేర్లు వీటికి సెట్ అవుతాయి. అండ్ ఇదేంటంటే మనకి మెరూన్ కాంబినేషన్ బార్డర్తో అయితే కనుక వచ్చేస్తుంది. బ్లౌజ్ కుట్టిస్తే మాత్రం సూపర్ అంటే సూపర్ ఉంటుందండి. వితౌట్ ఎనీ డౌట్ హ్యాపీగా తీసుకోండి. ఇప్పుడు అసలు ఇలాంటి కట్టుకోవడానికి ఏజ్తోనే పెద్దవాళ్ళే కట్టాలి, చిన్నవాళ్ళే కట్టాలి లేదు. అండ్ కంప్లీట్ వింటేజ్ లుక్ అయితే కనుక వీటి సొంతంగా ఉందని చెప్పొచ్చు. పళ్ళు అండి, పళ్ళు నుంచి అయితే కనుక వెళ్ళిపోతున్నాము. బార్డర్ అయితే కనుక కంప్లీట్గా మనకి ఇది జరీ వీవింగ్ వచ్చేస్తుంది. బ్యాక్ సైడ్ అయితే ఏం ఎక్స్ట్రా థ్రెడ్స్ లేవు, మీరు చూసుకోవచ్చు. మంచి కాటన్ శారీ తీసుకోవాలని అనుకుంటే కనుక అండర్ బడ్జెట్లోనే ఉందండి. ఇందులో కలర్ కాంబినేషన్స్ డిఫరెంట్గా ఉన్నాయి, బట్ దీంతో పాటు అయితే లేవు. కానీ నేనైతే ఇంతకుముందు కూడా అలా షేర్ చేసినప్పుడు చిల్ ప్యారెట్ గ్రీన్, చిలకపచ్చ దానికి మంచి బ్రైట్ రెడ్లో అలా అలా విడివిడిగా ఉన్నాయన్నమాట. ఒకవేళ నాకు దొరికితే నేను అవి కూడా అయితే కనుక నేను మీకు కొన్ని యాడ్ చేస్తాను డిస్క్రిప్షన్లో, మీరు కలర్స్ని బట్టి అయితే కనుక చూసి తీసుకోండి. ఇదంతా కూడా మనకి చిట్టినాయుడు కాటన్. దీన్ని కూడా కొద్దిగా మెయింటైన్ చేసుకోవాలండి. ఎలా అంటే అలా బట్టి మనం వాడేస్తే కనుక కొంచెం కాటన్ కదా, దట్టు మళ్ళీ ప్యూర్ కాటన్, క్రష్ అయిపోతే నలిగిపోయినట్టు కనబడుతుంది. కాబట్టి మెయింటెనెన్స్ కంపల్సరీ ఉంటుంది.
అండ్ కట్టుకుంటే మాత్రం భలే నీట్గా ఉంటాయండి sarees ఇవి, చాలా చాలా నీట్గా. ఇది కాంబినేషన్ వేసి చూపిస్తా ఒక్కసారి. రన్నింగ్లోనే ఉందండి. బ్లౌజ్ గురించి చెప్పడం మర్చిపోయాను. మీరు ఒకవేళ వద్దనుకుంటే కనుక వేరే బెనారస్ టైప్ ఆఫ్ బూటీ ఇది వచ్చింది, గోల్డ్ బూటీ వచ్చింది, అలాంటిది కూడా చక్కగా అయితే కనుక మీరు మిక్స్ అండ్ మ్యాచ్ చేసేసుకోవచ్చు. కలర్ కాంబినేషన్ అయితే ఇప్పుడున్న ట్రెండ్ ప్రకారంగా వేల వేల పట్టు చీరలు కూడా ఇప్పుడు ఇలాంటి వాటిలో వస్తున్నాయండి. మార్కెట్లో ఒక ట్రెండ్ నడుస్తుంది, సెలబ్రిటీలు అంతా కూడా ఇప్పుడు ఈ కలర్స్నే వేసుకుంటున్నారు. ఇన్స్టాగ్రామ్ ఓపెన్ చేస్తే కూడా ఈ కలర్ చాలా వరకు అయితే కనుక తీసుకుంటున్నారు. కాబట్టి నేను మన ఫాలోవర్స్కి ఇమీడియట్గా ఇది నేను కాటన్లో తీసుకొచ్చానండి. ఇంకేమైనా ఒకవేళ అప్డేట్స్ వస్తే కనుక మనకి Meeshoలో తప్పకుండా అవి కూడా నేను మీకు షేర్ చేస్తాను. ఎలా అనిపిస్తుంది? చాలా బాగుంది కదా, మంచి కళగా ఉంటుందండి కట్టుకుంటే, నిండైన cotton sari, Chittinaidu cotton. Next Narayanpet చూద్దాము. ఇది కూడా అంతే ఈక్వల్ బార్డర్లో వచ్చేసింది. ఇంకా మీరు వీటి వీటితో అయితే నాకు నేను చెప్పడం మర్చిపోయానండి, దీంతో కూడా చక్కగా గౌన్లు అవన్నీ కుట్టించేసుకోవచ్చు. ప్యూర్ కాటన్ ఉంది, ఇది కూడా గౌన్ల డిజైన్ కూడా చేంజ్ చేసేసుకోవచ్చు. ఇది చూడండి, మంచి ఎల్లో, చక్క చాలా చక్కగా ఉంది. మళ్ళీ ఈక్వల్ బార్డర్తో అయితే కనుక మనకు వచ్చిందండి. అన్ని లింక్స్ నేను ప్రొవైడ్ చేస్తాను. మీరు మన household product Instagram page follow అయినా సరే ఉంది, లేదంటే కనుక యూట్యూబ్ పేజ్ ఫాలో అయినా కానీ సరే ఉంది. ఇన్స్టాలో అంటే ఓన్లీ వన్ మినిటే ఉంటుంది కాబట్టి జస్ట్ షార్ట్ వీడియోసే పెడతానండి, బట్ లింక్స్ అయితే తప్పకుండా ఉంటాయి అందులో కూడా. ఇదైతే కనుక మనకి పళ్ళు మనకి అంతా కనుక మొత్తం అంతా కూడా గోల్డ్ జరీ వర్క్తోని కాంబినేషన్, మధ్యలో అంతా కూడా బూటీ కూడా తీసేసుకుని అయితే కనుక మధ్యలో కూడా ఎల్లో కూడా గోల్డ్ బూటీ అనేది వచ్చిందండి. నేను కనపడుతుందని అనుకుంటున్నాను. ఇలా ఉంటుంది. ఇదంతా కూడా గోల్డ్ వర్క్తో అయితే కనుక ఉంది మనకి. అంతా వీవింగ్ కాన్సెప్ట్తో కంటిన్యూషన్ వచ్చింది. దీనికి కూడా బ్లౌజ్ రన్నింగ్ బ్లౌజే, డిస్క్రిప్షన్ ఆల్రెడీ చెక్ చేసుకున్నాను నేను. సో రన్నింగ్లోనే బ్లౌజ్ ఉందండి. కావాలనుకునే వాళ్ళు తీసుకుని కుట్టించుకోండి, ఎక్కువ కుచ్చులు కావాలనుకునే వాళ్ళు అయితే కనుక వదిలిపెట్టేసేయండి. సో ఇదైతే కనుక సింపుల్గా ఈ విధంగా వచ్చింది. మీకు ఒకవేళ చిట్టినాయుడు కాటన్, నారాయణపేట రిలేటెడ్ ఇట్లాంటి ఇష్టం ఉంటాయి, గ్యాప్ బోర్డర్స్ లాంటివి అనుకుంటే బేబీ పింక్ చూపించా కాంబినేషన్, ఇలా అయితే కనుక మీరు చక్కగా తీసేసుకోవచ్చు అనమాట. సో ఇలా ఉంటుంది, నిండుగా ఉంటాయండి. ఒకవేళ మీ ఇంట్లో వాళ్ళకి ఎవరికైనా గిఫ్టింగ్ రిలేటెడ్ ఇవ్వాలనుకున్నా కానీ మీరు హ్యాపీగా ఇవ్వచ్చు. నేనైతే ఉన్న వాటిలో మంచి కలర్ కాంబినేషన్స్నే చాలా జాగ్రత్తగా ఎంచి తీసుకొచ్చాను. సో చూసుకోవచ్చు ఎంత నిండుగా ఉంది, ఎంత చక్కగా ఉందనేసి. మంచి కలర్ అండి, ఇది ఎవరికైనా నప్పుతుంది. ఇది కూడా అంతే, ఏజ్ అలా అని ఏం లేదు, ఎవరైనా కట్టేసుకోవచ్చు. ఒకవేళ ఏమైనా ఇద్దరు ఆడపిల్లలు అలా ఉంటే కూడా దాన్ని చక్కగా కట్ చేపించి మీరు ఏదైనా డిజైనర్ స్టైల్గా కూడా చక్కగా రెండు గౌన్లు, చిన్నపిల్లలు అయితే రెండు లెహంగాలు కూడా కుట్టించేసుకోవచ్చు. ఇది దివాళీ కోసమే తీసుకున్నానండి, మంచి బ్రైట్ రెడ్లో. యాక్చువల్గా కర్వా చవితికి తీసుకున్నాను, బట్ అప్పటికి నాకు ఇంకా ఇది డెలివరీ అవ్వలేదన్నమాట. సో ఇది ఇంకా చూపించేస్తున్నాను దివాళీ కోసం. రెడ్ వేసుకోవాలంటే ఎప్పుడైనా కానీ మనకి ఇష్టమే ఉంటుంది కదా అండి ఫెస్టివల్ సీజన్కి. ఇలాంటి డార్క్ వాటితో కూడా భలే నిండుగా ఉంటుంది అనమాట. సో ఒకవేళ తీసుకో, ఎందుకంటే ఇవాళ ఆర్డర్ పెట్టేసుకోండి అండి, ఏదైనా పెట్టాలంటే సేల్ సేల్ అయిపోతుంది ఒకటి. అండ్ సేల్ ఉన్న ప్రైజెస్ ఇవాళ నేను ఇవ్వగలుగుతాను నేను మీకు. పక్కన కనిపించేవన్నీ కూడా ఈ రోజు దొరికే ప్రైజెస్, రేపైతే ఖచ్చితంగా ప్రైజెస్ అనేది మారిపోతాయి. రెండోది ఏంటంటే ఇవాళ ఆర్డర్ పెడితేనే మీకు ఖచ్చితంగా ఆ ఫెస్టివల్స్ నాటి వరకు అయితే కనుక వచ్చేస్తాయి. Because సేల్లో అవి చాలా తొందరగా డెలివరీ అవుతాయి మనకి. సో మళ్ళీ రేపంటే మళ్ళీ నిదానమే అన్నీ కూడా, కాబట్టి హరి ఉండాల్సిందే. ఇది వచ్చేసి అయితే కనుక బ్లౌజ్ అండి చాలా బాగుంది. ఇది కూడా అండర్ బడ్జెట్లో వచ్చింది. ఇంతకుముందు నేను మీకు గంధం కలర్ చూపించానండి, same to same same fabric same blouse ఆ కాన్సెప్ట్లో వచ్చిందనమాట. ఆ సారీ కూడా చాలా బాగుంది. అండ్ ఆ రోజు నేను చూపించినప్పుడే అది అక్కడ స్టాక్ అవుట్ అయిపోయింది. దాంట్లోనే అచ్చంగా ఇది మనకి రెడ్, రెడ్కి అయితే కనుక ఇట్లా రామా గ్రీన్ బ్లౌజ్ పళ్ళుతో అయితే కనుక చక్కగా సారీ అనేది నిండుగా ఇలా వచ్చింది. చాలా బాగుందండి అసలు ఫ్యాబ్రిక్ అయితే కనుక సూపర్. నేను ఆల్రెడీ నేను గంధం కలర్ తీసుకున్నాను కదా, అది పాప కోసం అయితే కనుక దివాళీ లెహంగా కోసం అయితే కనుక ఇచ్చున్నాను. తప్పకుండా షేర్ చేస్తాను అయిపోయిన తర్వాత కూడా. అండ్ మొత్తం కంప్లీట్ కాంబినేషన్ అయితే కనుక వేసాక రామా గ్రీన్ కాంట్రాస్ట్తో వేసుకోవచ్చు మీరు, గోల్డ్ అలాంటి వాటితో కూడా వేసుకోవచ్చు, like heavy works works like embroidery work, మగం వర్క్ లాంటి వాటిని. అండ్ ఎంత నిండుగా ఉందో కూడా చూసుకోవచ్చు అండి. ఎక్కడికైనా కానీ చక్కగా సింపుల్గా అయితే కనుక కట్టుకుని వెళ్ళొచ్చు. సేమ్ పట్టు లుక్ వస్తుంది అనమాట. ఇది కూడా సాఫ్ట్ ఉంది మెటీరియల్, మెత్తగా, ఏమి క్రష్నెస్ లేకపోతే స్టిఫ్నెస్ అయితే లేదండి ఫ్యాబ్రిక్లో. హ్యాపీగా కట్టేసుకోవచ్చు మనం, నిలబడదు చీర. అండ్ కాంట్రాస్ట్లో కూడా బ్లౌజ్ అనేది చాలా బాగా వచ్చేసింది. ఒకవేళ ఇలాంటి కాంబినేషన్ ఇష్టం ఉంటుంది అని అనుకుంటే కనుక మీరు ఒకసారి ఇలా కూడా చూడండి అండి. ఇన్స్టాగ్రామ్లో ఈ కలర్ కాంబినేషన్ చాలా వరకు చూసే ఉంటారండి. నాకు కూడా ఈ కలర్ కాంబినేషన్ చాలా బాగా నచ్చింది చూడంగానే. ఇది లెనిన్ కాటన్లో అయితే కనుక సేమ్ కాంబినేషన్లో మనకి Meeshoలో అవైలబుల్గా ఉంది. గోల్డ్ బార్డర్స్ టూ సైడ్ కూడా ఈక్వల్ బార్డర్స్తో అయితే కనుక వచ్చేసాయి. ఒకవేళ ఎవరైనా తీసుకోవాలని అనుకుంటే కనుక శారీ స్టార్టింగ్ పాయింట్ వచ్చేసి మనకి ఇట్లాగా tassels tie and dye concept ఉంటుంది. శారీ కంటిన్యూషన్ అంతా కూడా మనకి ఈ విధంగానే ఉంటుందండి. చాలా బాగుంది. వైట్ ఇష్టపడే వాళ్ళకి అండ్ కొంచెం పేస్టల్ కాంబినేషన్స్ ఇష్టపడే వాళ్ళకి ఇదైతే కనుక కంప్లీట్ డిజైన్ అండి. మీరు వైట్ కలర్ పెట్టికోట్ యూజ్ చేసినా కానీ మీకు సెట్ అయిపోతుంది. మార్క్ ఇచ్చారు చూడండి అండి. ఇక్కడ ఇదైతే కనుక బ్లౌజ్, ఇక్కడ సిజర్ మార్క్ లాంటిది వచ్చింది కదా, ఈ విధంగా అనమాట. సో మీరు పింక్ కలర్ వేసినా బాగానే ఉంటుందండి, మల్టీ కలర్ ఏదైనా వేసుకున్నా బాగానే ఉంటుంది. మంచి లెంత్ సారీ అండి, ఎంత తీసినా వెళ్తానే ఉంది చీర, అంత మంచిగా వచ్చింది. ఓకేనా, ఇది కంప్లీట్గా శారీ లుక్. ప్రజెంట్ ఇన్స్టాగ్రామ్లో ఫుల్ ట్రెండింగ్గా ఉంది అనేసి అయితే కనుక షేర్ చేశాను. కాంబినేషన్ చాలా బాగా అనిపిస్తుంది. సో కావాలి ఇలాంటివి అనుకుంటే కనుక ఇలా కూడా ట్రై చేయండి. ఇది లెనిన్ కాటన్, మెయింటెనెన్స్ అనేది పెద్దగా ఉండదు కాబట్టి మీరు ఒకవేళ ఏమైనా గౌన్ లాగా కన్వర్ట్ చేసుకోవాలనుకున్నా కానీ చక్కగా తీసేసుకోవచ్చు. ఫ్యాబ్రిక్ క్వాలిటీ చూసుకోవచ్చు అండి, మంచిగా అనిపిస్తుంది. టూ సైడ్ కూడా చక్కగా మనకి ఈక్వల్ బార్డర్తో గోల్డ్ బార్డర్తోని ఈ శారీ అయితే కనుక హైలైట్ అయింది. నెక్స్ట్ మన లాస్ట్ శారీ అండి. ఎంత అద్భుతంగా ఉందంటే దీన్ని లెహంగాస్ కూడా చక్కగా మీరు కన్వర్ట్ చేసేసుకోవచ్చు. సూపర్ సూపర్ సూపర్, డెఫినెట్గా తీసి పెట్టుకోండి. యాక్చువల్గా నేను ఇందులోనే కొన్ని అంటే సెల్లర్ దగ్గర ఇది క్లిక్ చేయగానే మీకు పక్కన ఇంకొక ఫోర్ ఫైవ్ శారీస్ కనపడతాయండి. దీంట్లో ఒక్కొక్క దాంట్లో ఒక్కొక్క స్పెషల్ ఉందన్నమాట. నేను మొత్తం అంతా కూడా ఇట్లా ఒత్తుగా ఉన్న బూటీస్ తీసుకున్నానండి. నాకు మొత్తం ఆల్ ఓవర్గా కావాలనిపించింది. దీనిలో అక్కడక్కడ ఫ్లవర్స్ ఉన్నవి, అక్కడక్కడ డిజైన్ ఉన్నవి కూడా ఉన్నాయి. ఒకవేళ మీరు అలా కావాలంటే అలా కూడా తీసుకోవచ్చు, ఇలా కావాలంటే ఇలా తీసుకోవచ్చు. షైన్ అయితే నెక్స్ట్ లెవెల్ ఉంది. లెహంగాస్ అవి చేయించుకున్నప్పుడు కూడా చాలా బాగా కనపడుతుందండి. సో మంచిగా ఇప్పుడంతా కూడా రీక్రియేట్ చేసుకుంటున్నారు కదా, అట్లాంటి వాటికి కూడా ఇది పర్ఫెక్ట్ అనమాట. మంచి షైనీలో అయితే కనుక వచ్చిన ఈ పర్టికులర్ సారీగాను కట్టుకోవచ్చు, కన్వర్ట్గా కూడా చేసుకోవచ్చు అండి. మనకి సెలబ్రిటీస్ కట్టుకుంటూ ఉంటారు కదా మంచి గోల్డ్ కాంబినేషన్స్లలో, అట్లా ఉందన్నమాట సారీ. మంచి షైన్లో అయితే కనుక అసలు చాలా చాలా బాగుంది. ఇదైతే కనుక మనకి బ్లౌజ్ అండి, సేమ్ వచ్చేసింది సెల్ఫ్లోనే. ఇదైతే కనుక మనకి పళ్ళు అనమాట. చాలా బాగుందండి అసలు, హైలీ రికమెండెడ్ నా నుంచి అయితే కనుక. అండ్ దీనిలో నచ్చకపోవడానికి అసలు ఏది ఉండదు, తప్పకుండా మీకు నచ్చేదే. అండ్ టూ సైడ్ కూడా ఈక్వల్ బార్డర్స్తో వచ్చింది. అండ్ మీకు ఒకసారి ఆ కల్నేతలో ఇది చూడండి అండి, షైన్ ఖచ్చితంగా తీసేసుకోండి. స్టాక్ అవుట్ అయితే ఖచ్చితంగా అయిపోతుంది వన్స్ వీడియో అప్లోడ్ అయిందంటే కనుక, కాబట్టి అసలు మిస్ చేసుకోవద్దు. అండ్ ఏమంత స్టిఫ్నెస్ కూడా లేదు, శారీ ఖచ్చితంగా మనకి మౌల్డ్ అవుతుంది. కొంచెం ప్రెస్ చేసామంటే ఇంకా పర్ఫెక్ట్గా అయితే కనుక ఉంటుందండి. మంచి చీర టూ ఇన్ వన్ కింద హ్యాపీగా మీరు కట్టిన రోజులు కట్టుకోండి, బోర్ అయితే కూడా కన్వర్ట్ చేసేసుకోవచ్చు. So any contrast or same self కలర్లో కూడా మనకి డిజైన్ చేసుకుని కూడా లెహెంగాస్ లాగా వాడుకోవచ్చు. అండ్ బ్యాక్ సైడ్ కూడా బూటీస్కి ఎక్కడా కూడా థ్రెడ్స్ లేవు, వెరీ నీట్ వీవింగ్. సో ఓవరాల్గా అయితే కనుక మనకి ఇది కాన్సెప్ట్. ఇన్ని రకాల కలెక్షన్స్ని సో చాలా క్లియర్గా అయితే కనుక చూపించాను. ఏది కావాలనుకున్నా కానీ ఇంకా మీరు మిస్ చేసుకోకుండా తీసుకోవడం అయితే మీ వంతు. అన్ని లింక్స్ డిస్క్రిప్షన్లో క్లియర్గా ఉన్నాయి. ఇంకేమైనా డౌట్ ఉంటే తప్పకుండా కామెంట్ చేయండి, నేను ఆన్సర్ చేస్తాను. సో ఇదండి మన వీడియో, నచ్చిందని అనుకుంటున్నాను. ఫస్ట్ టైం చూస్తుంటే ఒకసారి పేజ్ చెక్ చేయండి, నచ్చింది అనుకుంటే ఇమీడియట్గా ఫాలో అయిపోండి. మరో వీడియోలో రేపు కలుద్దాం. Thank you, take care, happy shopping, bye bye.